క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మనకు అనుగ్రహించిన ఇట్టి శ్రేష్టమైన ఉదయకాలాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తులు. ముందుగా అలనాటి క్రైస్తవ మధుర గీతాన్ని విందాం.
మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. సదయుడవై నా పాదములు తొట్టిల్లనివ్వక స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు. సదయుడవై నా పాదములు తొట్టిల్లనివ్వక స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, మహామహిమతో నిండిన.
మీరు వింటుంది ట్రూ లైట్ ఛానల్ కార్యక్రమాలు. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వాక్య పరిచర్యలోనికి వెళదాం.
ఫిబ్రవరి 14 కొరకు సేచ్ స్పర్జన్ గారు సిద్ధపరిచిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. యెహోవాయందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. కీర్తన 32:10. నమ్మిక ఉంచితే ఎంత మంచి బహుమానం! ఓ ప్రభువా, అది నాకు కూడా సమృద్ధిగా అనుగ్రహించు. నమ్మిక ఉంచేవాడు నేను అందరికంటే పాపిని గ్రహిస్తాడు. అందుకే అతని నిమిత్తం కృప సిద్ధపరచబడి ఉంటుంది. నాకు ఏ యోగ్యత లేదు అని అతడు గ్రహిస్తాడు. అయినా సమృద్ధి అయిన కృప అతని దగ్గరకు వచ్చి నివసిస్తుంది. ఓ ప్రభువా, నేను నీ యందు నమ్మిక ఉంచాను కాబట్టి ఈ కృపను నాకు అనుగ్రహించు. నా ప్రాణమా, నీకెంత భద్రత ఏర్పాటు చేయబడిందో గమనించు. ఒక యువరాజు చుట్టూ సైనికులు ఉండి అతన్ని భద్రపరిచేటట్లుగా కృప నిన్ను భద్రపరుస్తుంది. నీ ముందు వెనుక నీ చుట్టూ గుర్రాలెక్కి ఉన్న సాయుధ సైనికుల కృప నిన్ను ఆవరించి ఉంది. మనం క్రీస్తులో జీవిస్తున్నాం కాబట్టి కృపాకేంద్రంలో జీవిస్తున్నామన్నమాట. నా ప్రాణమా, నీవెంత చక్కని గాలి పీల్చుకుంటున్నావు. గాలి ఆవరించినట్లు దేవుని కృప నిన్ను ఆవరించి ఉంది. దుష్టులకు ఎన్నో దుఃఖాలుంటాయి, నీకైతే ఎన్నో కృపలు ఆవరించి ఉన్నాయి. కనుక వాటి ముందు నీ దుఃఖాలు ఎంచదగినవి కావు. దావీదు ఇలా అంటున్నాడు, నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. దేవుని వాక్యానికి విధేయుడనైతే నా హృదయం దేవునిలో విజయానందం పొందుతుంది. అప్పుడు నా సంతోషాన్ని బహిరంగంగా వ్యక్తపరుస్తాను. దేవా, నీవు నన్ను నీ కృపతో ఆవరించినట్లే నేను కూడా కృతజ్ఞతాస్తుతులు పాడుతూ నీ బలిపీఠం చుట్టూ తిరుగుతాను.
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. గడిచిన కాలమంతట్లో క్షేమమిచ్చి కృపనిచ్చి నడిపించారు. అందరిని బట్టి కూడా మీకు వందనాలు. అనేకులు ఈ దినాన్ని క్షణాన్ని చూడక మరణంలోనికి నశించిపోయినప్పటికీ నాయన అట్టి లెక్కల్లో మమ్మల్ని చేర్చకనైనా సజీవులుగా నాయన మీ యొక్క వాక్యాన్ని వినటానికి ఉదయకాల సమయంలో మీరు అనుగ్రహించిన ధన్యతను బట్టి కూడా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తులనైనా. ఈ దినము కావాల్సినటువంటి శక్తిని, బలాన్ని, కృపను మాకు అనుగ్రహించమని, ఈ దినమంతట్లో మీ కృపతో మమ్మల్ని భద్రపరచమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసు ఘననామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.